విద్యుత్ స్మార్ట్ మీటర్లతో రాష్ట్ర ప్రజలకు సంక్షేమపథకాలు దక్కకుండా కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతుందంటూ సిపిఎం పార్టీ నేతలు మండిపాటు. కర్నూలు విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద CPM party Kurnool old city committee ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఆందోళన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లను బిగించి విద్యుత్ ఛార్జీల పేరుతో పేదల నుండి కూటమి ప్రభుత్వం దోచుకునేందుకు ప్రయత్నాలు చేస్తుందని సిపిఎం పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ అన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ స్మార్ట్ మీటర్ల బిగిస్తే పగలగొట్టాలని చెప్పి బాదుడే బాదుడు పేరుతో ప్రజలకు చెప్పి వీరిద్దరూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏం చేస్తున్నారని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వం కూడా ఆదాని కంపెనీలకు తొత్తులుగా వ్యవహరిస్తుందని ఆయన విమర్శించారు. స్మార్ట్ మీటర్ల రద్దు చేయకపోతే కూటమి ప్రభుత్వంపై ప్రజలతో తిరగబడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి రాజశేఖర్, నాయకులు ఆరు కృష్ణ, పద్మ, జయమ్మ, కమ్రూన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం సిపిఎం పెట్టే విధానాన్ని ఉపసంహరించుకోవాలి. స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని ఉపసంహరించుకోవాలి. పోరాటం స్మార్ట్ మీటర్లు పెట్టే విధానానికి వ్యతిరేకంగా పోరాటం సేకీకంగా సిపిఎం, సిపిఎం.
స్మార్ట్ మీటర్లు మాకు వద్దని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో
అధికారంలో వచ్చినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన కరెంట్ ఛార్జీల పేరుతో, మీటర్ల పేరుతో కోట్ల రూపాయల భారం వేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు కానీ, లేకుంటే లోకేష్ కానీ, లేకుంటే వాళ్ళ నాయకులు, చోటా మోటా నాయకులందరూ జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ రోజు స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పేసి ఆ రకంగా పిలిపించినటువంటి ఈ మహానుభావులు బాదుడే బాదుడే అనే పేరుతో బ్యానర్లు పెట్టుకుని గల్లీ గల్లీ తిరిగినట్టు ఈ నాయకులు ఈరోజు ఒక్క మాట మాట్లాడకుండా స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపై భారం వేయడం ప్రజలు ఈ పార్టీల యొక్క ద్వంద్వ నీతిని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఆ రోజు బాదుడు బాదుడు ఎందుకు బ్యానర్ పెట్టుకున్నావు, మీటర్లు ఎందుకు పగలగొట్టావు? మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, అదాని ఇద్దరు కుమ్మక్కై ఆంధ్ర రాష్ట్రాన్ని కొల్లగొడుతున్నారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు స్మార్ట్ మీటర్లు ఒక దశ ప్రభుత్వ కార్యాలయాలు, షాపులన్నిటికీ అయిపోయి ఇప్పుడు సామాన్య ప్రజలపై ఆ రకం బిగించే కార్యక్రమం చేపట్టడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము ప్రశ్నించదలుచుకున్నాం. నువ్వు మోసకారివి కాదా? నువ్వు దొంగవి కాదా? లేకుంటే ప్రజలను ఈ రకంగా భారం వేయడం నేను వేస్తానని చెప్పేసి ఓట్లు అడిగేటి ధైర్యంతో ఓట్లు అడగాల్సి ఉంటుంది అని చెప్పేసి అడుగుతున్నాం.
ఓట్లు అడిగేటప్పుడు నేను ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పినట్టు ఈ మహానుభావుడు, ఈ తెలుగుదేశం నాయకులు ఎక్కడికి వెళ్ళారు? ఏ గూట్లో దాక్కున్నారు? ఈరోజు సమాధానం చెప్పండి. దొంగల్లాగా ఈరోజు ఇంట్లో కూర్చున్నారే, మరి ప్రజలపైన భారం వేయడానికి మీటర్లు బిగిస్తుంటే ఎందుకు అడ్డుకోవట్లేదని చెప్పి చెప్తున్నాం, ఎందుకు మానుకోవట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నాం. మరి లోకేష్ ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేశాడే, మరి లోకేష్ గారు సమాధానం చెప్పాలి. ఇదేనా నీ విధానం? ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఇంకొక మాట, ఇదేనా నీ పద్ధతి? మరి ఆ రకంగా రేపు రా స్థానిక సంస్థల ఎన్నికల్లో, అయ్యా నేను మీటర్లు బిగించడం నా బాధ్యత అని చెప్పి చెప్పు. నేను ఖచ్చితంగా నీ మూతి పగలగొడతారు ప్రజలు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించండి, చంద్రబాబు నాయుడు ఆలోచించాలి. అదాని ఒక పెద్ద దొంగ, ఆ దొంగ ప్రపంచంలోనే పెద్ద దొంగ అని తేలినట్టు ఆ వ్యక్తితో, ఆ వ్యక్తి లాభం కోసం, కేవలం ఒక పారిశ్రామిక లాభం కోసం ప్రజలపై భారం వేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కోరుతా ఉన్నాం. అది కాదు, కేవలం కరెంట్ ఛార్జ్ పెరగడం వల్ల ప్రజలకు మామూలు ఆర్థిక భారమే కాదు, అన్ని సంక్షేమ పథకాలు రాబోయే కాలంలో పోయే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? 600 రూపాయలు బిల్లు వచ్చిందనుకో సంక్షేమ పథకాలకు నువ్వు అర్హుడు కాదని చెప్తుంది. అంటే చెప్పకనే కరెంటు మీటర్ పెట్టి 600 రూపాయలు బిల్లు వచ్చేలాగా చేసి సంక్షేమ పథకాలు దూరం చేసేటి ఒక కుట్ర ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అందుకోసం మేము ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం, ప్రజలారా మేల్కొనండి. మీ ఇళ్ల దగ్గరికి ఎవరైనా మీటర్లు తీసుకుని వచ్చే వాళ్ళ మూతి పగలగొట్టండి, అప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది. లేకపోతే గుట్టి చప్పుడు కాకుండా ఆ రకం మీటర్లు బిగించే కార్యక్రమం చేపడుతున్నారు. దీన్ని వ్యతిరేకించాలి. సిపిఎం పార్టీ చేపట్టే ఈ వారం రోజుల ప్రోగ్రాంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే కాదు, జూలై 14వ తేదీన బళ్ళారి రోడ్లో ఉన్నటువంటి విద్యుత్ సౌధ కార్యాలయం ముందు వేలాది మందిని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నాం. ప్రజానీకం మీ సొంత మీటర్లు నంబర్లు వేసుకుని ఇదిగో మా ఇంటికి మీటర్ వద్దని చెప్పేసి ఆ రకంగా అర్జీలు పెట్టుకుని రావాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.